దరిద్ర క్రియలు మారు మనసు పొందకపోవటం ఇప్పుడు అడుగులు జారినా తడబడినా తిరిగి దిద్దుకొని మారు మనసు పొందాలి అర్థమైందా ఫ్రెష్ అయ్యి మళ్ళీ రావాలి దేవుని ముందుకి తేడాబడ్డన తను క్షమించు ఇంకోసారి జరగదు నాకు బలాన్ని ఇవ్వమని రావాలి దేవుని ముందుకి వచ్చేటప్పుడు ఆ ఒత్తికున్న బూటిదే కట్ చేసి రావాలి మళ్ళా ఫ్రెష్గా నూతన పరుచుకొని రావాలి దేవుని ముందుకి ఆ బూడిది అక్కడే పెట్టి ప్రవ్వా నేను ఏం మార్చుకోను కానీ ఈ విషయాల్లో ఏం మారు మనసు బొందని కానీ అభిషేకించు అభిషేకించు కొమరించు విమరించు అంటే నీ బొంద నా బొంద కూడా ఏమి రాదు స్తోత్రం ఆయన అంటాడు ఆ బూడిది సంగతి ఏందంటాడు బూడిది ఎందుకు నీకు ఎందుకు ఆ బూడితో అభిషేకించ తండ్రి తనను అడుగు వారికి ఎంతో నిత్యముగా తన పరిశుద్ధాత్మ ఇచ్చిన రాయబడి ఉందిగా ఇవో ఏ వేయస్సునాములు పరిశుద్ధాత్మ కుమ్మరించబడాలి హల్ లు ఆయన అంటాడు ఆ బూడి సంగతి ఏందంటాడు బూడిదెవ్వరు వద్దు బూడిదంటేంటి అంటే దరిద్ర పనులు దరిద్ర పనులు రహస్య పాపాలు ఆ మారు మనసు పొందని సంగతులు ఆయన ఆటి సంగతి ఏందంటాడు అయ్యి అది అది అంతే ప్రభా అదేంది అది మామూలు అది క్యాజువల్ ప్రభా నువ్వు కుమరించాల్సిందే ఓరే నిద్రమోహోడా నేను ఎంత నూనె పోసినా ఆ బూడిది తీయకపోతే నీకు సరఫరా రాదురా పిచ్చోడా ముందు అది కట్ చేయ అంటాడు అది విషయం నూనె సరఫరా అందునట్లు దీపం ప్రజ్వలనంగా మండునట్లు అడ్డుపడే బూడిద మీ దోషములు మీకును ఆయనకును మధ్య అడ్డుగా వచ్చిను యశాగ్రంథము యాభై తొమ్మిది ఒకటి నుంచి ఇప్పుడు ఏం చేయాలో దోషములు దేవుడు తీసేస్తాను అన్నాడు ఎప్పుడు తీసేస్తాను అన్నాడు మనం ఒప్పుకున్నప్పుడు వాటిని అసహించుకున్నప్పుడు నాకు వద్దది అన్ని అన్నప్పుడు సబ్బాష్ నా బిడ్డ రోషంగా ఛీ అంది దా వదిలేసింది హృదయంలో మారు మనసు పొందింది తల్లి దారా దా నీకు శక్తిని ఇస్తామని అభిషేక్ ఇచ్చాడు కొంతమంది అట్ట కాదు నా బూడిది ఎవరికి తెలియదులే అనుకుంటారు నా బూడిద నాకే తెలుసు నా బూడిద నాకే సొంతం నా బూడిద రెండో మనిషికి తెలియదు నా బూడిద ఎవరికి తెలియని బూడిదే అని అనుకుంటారు దేవుడు నీ బూడిది ఊడికి తెలియకపోవచ్చు నాకు తెలుసు నేను ఎంత అభిషేకం ఇచ్చినా నీ మీదికి రాకపోవడానికి కారణం ఆ బూడిదే అది తీసే అంటాడు సారీ మై లాడ్ అది తీసివేయబడదు అంటే నేను ఇచ్చిన నూనె నీకు సరఫరా అందదట్టనే సావు అంటాడు చేయగలి లేదు ఇప్పుడు ఏం చేయాలా మారు మనసు పొందాలి తప్పు చేయనోడు ఎవరు ఉండరండి చిన్నయో పెద్దయో తెలుసో తెలియకో తెలుగులోనో తెలివి తక్కువయో తేడా పడతాడు ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు పందిలాగా అందులోనే కొనసాగాలనుకుంటున్నావు గొర్రెలాగ ఎదిలించుకోవాలనుకుంటున్నావు ఏం చేయాలనుకున్నా అని అడుగుతాడు నువ్వు గొర్రెవో పందివో తేల్చుకుంటాడు అక్కడే ఇదొక్కటి వదిలే ప్రభావా అంటే ఇది ఒరిజినల్ అనుకుంటాడు ఈ ఒక్క పాపమే కదా ఆయన ఇది ఎప్పుడన్నా ఒకసారిగా ప్రభా ఇది ఒక్కటి వదిలేదు తండ్రి అంటే ఇది పందే ఎందుకంటే పాపం మీద అసహ్యం పుట్టట్లా ఈ ఒక్కటి ఎంజాయ్ చేస్తానంటే ఇది పంది గొర్రె అనుకోవాలి నాకు నాకు నాకొద్దు తీసాయి నాకు దాని మీద జయం కావాలి నేను అసహించుకుంటా నా పాపన్ని నాకు జయం కాదు